Lions Club of Godavarikhani Spoorthi member Ravinder Reddy తన వద్ద ఎంతో కాలంగా పనిచేస్తున్న 75 మంది సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు దసరా కానుకగా నూతన వస్త్రాలను అందజేశారు. ఈ మేరకు రెడ్డి రవీందర్ రెడ్డి కూతురుతో 75 మంది సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు చీరలను అందజేశారు. ఈ సందర్భంగా మిత్రులు జేపీ చౌడా మాట్లాడుతూ దసరా పండగ సందర్భంగా స్ఫూర్తి క్లబ్ సభ్యులు రెడ్డి రవీందర్ రెడ్డి తన వద్ద పనిచేసే సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు పండగ రోజున చీరలను అందించడం జరిగిందని తెలిపారు. తన వద్ద పనిచేసే కార్మికులు పండగ పూట సంతోషంగా గడపాలని రవీందర్ రెడ్డి వారికి చీరలను అందించడం పట్ల అభినందించారు.
సీనియర్ సివిల్ కాంట్రాక్టర్ మరియు మా Lions Club of Spoorthi senior member lion Reddy Ravinder Reddy గారు ఈరోజు బతుకమ్మ మరియు దసరా పండుగ సందర్భంగా వాళ్ళ దగ్గర పనిచేసే క్యాజువల్ లేబర్స్కి ఈరోజు చీరలు పంపించడం జరిగింది. వారికి కృతజ్ఞతలు చెప్తూ మరియు దసరా మరియు దసరా శుభాకాంక్షలు మీకు చెప్తూ, వారు మా క్లబ్లో ఉన్నందుకు మేము చాలా గర్విస్తూ, వారు ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని మనసారా కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో లయన్ మిత్రులు జెడ్సీ నార్ల ప్రసాద్, జేపీ చౌడా, శ్రీధర్, విజేందర్, కోదాటి ప్రవీణ్, కోలిపాక సతీష్, సంతోష్ రావు, మహేందర్ రెడ్డి, భవానీ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.